మైగ్రేన్ హెడేక్ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని రాకుండా ఉండడానికి ఏం చేయాలి డాక్టర్ గారు?
మేము చెప్పే దాంట్లో ప్రాబ్లం ఏమవుతుందంటే పేషెంట్కి జనరల్గా ఇప్పుడు ఎవరికైనా మీ బంధువుల్లో కానీ మీకు కానీ ఎవరైనా బీపీ షుగర్ వస్తే ఏం చెప్తారండి? ఎప్పుడు దాకా ఉంటుంది అని పేషెంట్స్ అడుగుతారా? నాకు షుగరు బీపీ వచ్చింది, మందులు ఎన్ని రోజులు తినాలని అడుగుతారా? అడగరు. మాకు షుగర్ బీపీ వచ్చిందంటే జీవితాంతం ఉంటుంది, నేను జీవితాంతం మందులు తినాలి అని అందరి ప్రజలకి తెలుసు. కానీ తలనొప్పి వచ్చిందంటే పేషెంట్స్ నా దగ్గరికి రాగానే సరే ఎప్పుడు పోతుంది నా తలనొప్పి అని అడుగుతారు. ఎందుకంటే తలనొప్పి వస్తే కంప్లీట్గా పోవాలా అని కోరుకుంటాం, ఇది న్యాచురల్. కానీ అలా ఉండదు. తలనొప్పి ఉంటే జీవితాంతం తలనొప్పి ఉంటుంది. ఎట్లయితే మీ షుగరు బీపీ మీతో జీవితాంతం ఉంటాయో తలనొప్పి కూడా మీతో జీవితాంతం చచ్చిపోయేంత వరకు ఉంటుంది. చేయి సో ఏ ఏ కారణాల వల్ల మీకు తలనొప్పి వస్తుందో ఆ కారణాలకు మీరు దూరంగా లేకపోతే మీ తలనొప్పి తగ్గదండి. Especially tension headaches, stress headaches life time ఉంటాయి. చేతుల్లో పొయ్యిలో చేయి పెట్టి చేయగలుగుతుంది అన్నట్లుగానే మీరు ఎప్పుడైతే ఆ ట్రిగ్గర్ పాయింట్స్కి దూరంగా ఉండరో, ఎప్పుడైతే నిద్రపోరో, ఎప్పుడైతే మీ స్మోకింగ్ తగ్గించుకోరో, బీపీ కంట్రోల్లో చేసుకోరో, నిద్ర సరిగ్గా పోరో, స్ట్రెస్ తగ్గించుకోరో, మీ తలనొప్పి వస్తూనే ఉంటుంది. So especially twelfth class students, tenth class students ఇప్పుడు బాగా ఒత్తిడి పడుతున్నారు. ఈ ఐఐటి కోచింగ్స్ అని, ఈ మెడికల్ ప్రీ మెడికల్ టెస్ట్ అని దీనికన్నిటికీ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల చాలామంది ఒత్తిడి పడుతున్నారు. మాకు వచ్చే పేషెంట్స్లో చాలామంది ఈ రోజుల్లో మేము చూసేది చిన్న చిన్న పిల్లలండి, పద్నాలుగు పదహారు ఏళ్ళ పిల్లలు ఈ టెన్త్ క్లాసు ట్వెల్త్ క్లాస్ కోసం ప్రిపేర్ అవుతూ ఒత్తిడికి బాగా అలజడికి ఎక్స్పోజ్ అయ్యి తలనొప్పులతో ఒళ్ళు వీక్ బాగా వీక్ అయిపోయి వస్తున్నారు. దీనికి కారణము మనం కూడా పేరెంట్స్ వాళ్ళని చాలా ఒత్తిడి చేయడం, సీట్ తెచ్చుకోవాలి తెచ్చుకోవాలని బలవంతం చేయడము, ఇదొక రీజను. ఇంకొక రీజన్ ఏమవుతుందంటే వాళ్ళని హాస్టల్లో పడేసి గాలి వెలుతురు లేకుండా ఏసీ రూముల్లో పడేసేసి ఎండా గాలి లేకుండా చేయడం వల్ల కూడా బాగా అల ఒత్తిడికి అనుభవించి వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో జనరల్గా మేము ఏం రికమెండ్ చేస్తామంటే ఈ పేషెంట్స్కి గాలి వెలుతురు ఆడేటట్టు కిటికీల దగ్గర కూర్చొని ఓపెన్ ఎయిర్లో ఉండి ఈ హాస్టల్స్ అన్నింటిలోనూ గుమ్మిగూడేసేసి ఏసీలు పెట్టేసేసి ఏసీ రూములు ఇచ్చినామని చెప్పడం వల్ల సరిపోదండి. They need to get out of it, breathe fresh air, ఆడుకోవాలి, they they need to take అండి. అవన్నీ మానేసేసి హాస్టల్లో పడేసి చేయడం వల్ల కూడా చాలామంది మాకు వచ్చే పేషెంట్స్లో మేము ఎంకరేజ్ చూస్తూ చూడడంలో ఈ రోజుల్లో ఈ ప్రభావం కనపడుతుంది. సో పేషెంట్స్కి చిన్న పిల్లల్లోని పద్నాలుగు పదహారు ఏళ్ళకి ఒత్తిడి పడడం వల్ల కూడా మనకు చాలామంది ఈ రోజుల్లో we are suffering from headaches. So ఏ ఏ కారణాలు కారణాలు ఉన్నాయి కరెక్ట్గా ఈ తలనొప్పి అన్నది ఎలా అంటే కరెక్ట్గా ఐడెంటిఫై చేయగలగాల, ఇది కారణం ఇది కారణం అని చెప్తే మనం ఐడెంటిఫై చేయగలిగితే తలనొప్పి తగ్గించగలం. ఇప్పుడు వరకైతే మేము త గ్రహించలేము, ఊరిక మందులు రాస్తూ పోతుంటాం, ఆ టెంపరీగా తగ్గుతుంటే మళ్ళీ వస్తూ ఉంటాయి. కారణం గ్రహించాలి, కారణంని తీయాలి, ట్రిగ్గర్స్ని దూరం పెట్టాలి. పెట్టి పేషెంట్కి కూడా మేము కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఏం చెప్తామంటే తలనొప్పి పోవాలి అని అనుకోకండి, తలనొప్పి కంట్రోల్లో ఉండాలి అని అనుకోండి. ఎప్పుడు దాకా మీరు ఎండలో పోతారో తలనొప్పి వస్తుందంటే మీరు ఎండలో పోతూనే ఉంటే తలనొప్పి ఎలా తగ్గుతుంది?
సో ఎండలో పోయేటప్పుడు నాకు నిజంగా ఎండలో పోతే తలనొప్పి వస్తుందా, సో ఎండలో పోకోకుండా ఉండలేను కదా అన్నప్పుడు గొడుగు వాడండి, గాగుల్స్ వాడండి, సౌండ్ సూట్ కాదు, చిన్న దూది పెట్టుకోండి, లేదా పాటలు వినండి. తర్వాత స్వీట్ తింటే వస్తుంది, స్వీట్ తినకండి, పాలు తాగితే వస్తుంది, పాలు తాగకండి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు మీకే బాగా తెలుస్తాయి డాక్టర్స్ కంటే, ఈ కారణాల వల్ల మాకు తలనొప్పులు వస్తున్నాయి. ఇవన్నీ చూసుకున్నామంటే మీరు దూరంగా ఉంటే మీకు బెటర్గా ఉంటుంది.